ప్రపంచాన్ని నిద్రపోనీయకుండా చేస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అరుదైన సమస్యతో బాధపడుతున్నారు. ట్రంప్ ఆరోగ్యంపై ప్రచారాలతో ఆయనకి క్రానిక్ వీనస్ ఇన్ఫ్లేషన్ అనే వ్యాధి ఉన్నట్లుగా వైట్ హౌస్ ప్రకటించింది. వృద్ధుల్లో కనిపించే ఈ సమస్య వల్ల కాళ్లల్లో వాపు వస్తుంది అంటున్నారు. ట్రంప్ చేతిపై మచ్చతో ఆయన ఆరోగ్యంపై అనుమానాలు మొదలయ్యాయి. అయితే షేక్ హ్యాండ్లు, ఆస్ప్రిన్ వాడకంతో అలా జరిగింది అంటున్నారు వైట్ హౌస్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్య పరిస్థితిపై ఊహాగానాలకి తెరదించుతూ వైట్ హౌస్ ఒక కీలక ప్రకటన చేసింది. ఇది వృద్ధుల్లో సాధారణంగా కనిపించే వ్యాధి అని, ప్రమాదకరం కాదు అని అధ్యక్ష కార్యాలయం ప్రకటించింది. సిరల్లో చిన్న కవాటాలు రక్తాన్ని గుండె వైపు పంపటంలో సరిగా పనిచేయకపోవటం వల్ల ఈ సమస్య తలెత్తుతుందని, ఫలితంగా రక్తం కాళ్లలో పేరుకుపోయి వాపొస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు.